Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రై మెథడ్స్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూస్తున్నాం. ఈ ప్రపంచం అంతా ఒకరిపై మరొకరు ఆధారపడి పరస్పర సహకారంతో జీవించగలిగితే మనం ఉదాత్తమైన ఉత్కృష్టమైన పర్యావరణం నిర్మించుకోగలం అన్నది ఎవరు? Answer answer one Buddhadasa Bhikshu. Next, ప్రయోగాలు పరిశీలన గురించి అభివృద్ధి చెందిన తరువాత ప్రయోగాత్మక పరీక్షలకు పరిశీలనకు ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు కలిగిన భావనల పథకాలే సైన్స్ అని అభిప్రాయపడినది ఎవరు? Answer answer three James B Conant. Next, ఒక వస్తువును తక్షణమే ఆవరించి ఉండే దానిపై ప్రత్యక్ష ప్రభావం కలిగి ఉంచే ఏదైనా పర్యావరణమే అని నిర్వచించినది. Answer answer three Gisbert. Next, పదార్థం స్థలాన్ని ఆక్రమిస్తుంది. ఆన్సర్ ఆన్సర్ వన్ యథార్థం. నెక్స్ట్, సజీవ జీవితాన్ని, స్వభావాన్ని, ప్రవర్తనను, వృద్ధిని, వికాసాన్ని, పరిణితిని వికాసాన్ని పరిణితిని ప్రభావితం చేసే అన్ని బాహ్య శక్తులను, ప్రభావాలను, పరిస్థితులను వివరించేదే పరిసరాల విజ్ఞాన శాస్త్రం అని నిర్వచించింది ఎవరు? Answer answer two Douglas Holland. వేడికి గాలి వ్యాకోచనం చెందుతుంది అని అభిప్రాయపడినది ఎవరు? వేడికి గాలి వ్యాకోచనం చెందుతుంది అని అభిప్రాయపడినది. ఆన్సర్ ఆన్సర్ వన్ యథార్థం. నెక్స్ట్, పరిసరాల అధ్యయనమును పరిసరాల అధ్యాయమును ఒక సబ్జెక్టుగా బోధించాలని చెప్పినది ఎవరు? Answer two. Next, పాదరసం ద్రవరూప లోహం. ఆన్సర్ ఆన్సర్ వన్ యథార్థం. నెక్స్ట్, పరిసరాల విద్యను పరిసరాల ద్వారా, పరిసరాల గురించి, పరిసరాల కోసం విద్యగా వర్గీకరించవచ్చు అని తెలిపినది.
Answer four R C Sharma. Next, యథార్థం పరిశీలించగలిగినదై ఉండాలి, ఎన్నిసార్లైనా నిరూపించగలగాలి అని నిర్వచించినది. Answer three James B Conant. Next, ప్రాథమిక స్థాయిలో సాంఘిక శాస్త్రాన్ని పరిసరాల విజ్ఞానం ఒకటి మార్చినది. ఆన్సర్ టూ ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్, ఏదైనా భౌతిక లేదా జీవశాస్త్ర ప్రపంచానికి సంబంధించిన సామాన్యీకరణాలైన విజ్ఞాన శాస్త్రంలోని భావనలు ఏదైనా భౌతిక లేదా జీవశాస్త్ర ప్రపంచానికి సంబంధించిన సామాన్యుని పరస్పర సంబంధం కలిగిన సత్యాలు సంబంధాన్ని నియమబద్ధం చేసి వివరించేదే. ఆన్సర్ త్రీ సాధారణీకం. నెక్స్ట్, ప్రాథమిక స్థాయిలో సామాన్య శాస్త్రమును పరిసరాల విజ్ఞానం రెండుగా బోధించాలని తెలిపినది. ఆన్సర్ టూ ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ చూడండి, సైన్స్ను బోధించడం అంటే విద్యార్థులను శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నం అయ్యేలా చూడటమే అని అభిప్రాయపడినది ఎవరు? Answer two Gagne. Next, పరిసరాల విజ్ఞానమును ఒకటి రెండులుగా కాకుండా సమైక్యంగా చదవాలని నిర్దేశించినది. ఆన్సర్ ఫోర్ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. నెక్స్ట్, ఆధునిక విజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? Answer one Galileo. Next, రాష్ట్ర స్థాయిలో పాఠ్య పుస్తకాలు తయారు చేయనది. Answer three S C E R T. Next, భౌతిక శాస్త్ర పితామహుడు ఎవరు? Answer two Sir Isaac Newton. Next, శిశువు పిండోత్పత్తి నుండి మరణం పొందే వరకు పొందే ఉత్ప్రేరణమే పరిసరాలు అని అభిప్రాయపడినది. Answer one Boring Longfield Wild. Next, భౌతిక శాస్త్ర చరిత్రలోనే అసాధారణ మేధాశక్తి, అపారమైన ప్రజ్ఞాటాలున్న ప్రజ్ఞ పాటలు ప్రజ్ఞ పాటవాలున్న మేధావి ఎవరు? Answer three Einstein. Next, పిల్లలలో సంఖ్యాపూర్వ భావాలు అభివృద్ధి చెందే విధానం.
Answer four E L P S. Next, L L Bernard Minnesota L L Bernard Minnesota వర్గీకరణ ప్రకారం శాస్త్రవేత్తలు ఏ వనరులు? ఆన్సర్ త్రీ బౌద్ధిక. నెక్స్ట్, క్రింది వానిలో జీవరహిత పరిసరం కానిది? ఆన్సర్ ఫోర్ వృక్షజాలం. మొదటి పైలట్ ప్రాజెక్టును గ్రామీణ విద్యార్థులకు వారి సాంఘిక ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా మొదట ప్రత్యేక విద్యా ప్రణాళిక తయారు చేసి నాలుగు పాఠశాలల్లో ప్రయోగాత్మకంగా అమలు జరపబడిన ప్రాంతం ఏది? ఆన్సర్ త్రీ మధ్యప్రదేశ్లోని షాపూర్ బ్లాకులో. నెక్స్ట్, ఈ క్రింది ఏ సభ్య విధానంలో చతుర్విధ ప్రక్రియలు చేయలేము? ఆన్సర్ వన్ రోమన్ సంఖ్యా విధానం. రోమన్ సంఖ్యా విధానం. నెక్స్ట్, ఈ క్రింది వానిలో పాఠశాలల విద్యలో ఈ క్రింది వానిలో పాఠశాల విద్యలో పరిసరాల విజ్ఞానం రెండును ప్రవేశపెట్టడంలో ఆధారమైన ప్రణాళికా సూత్రం ఏది? పరిసరాల పరిరక్షణ. చూడండి ఆన్సర్ ఆన్సర్ ఫోర్ పైవన్నీ. ఒకటి పరిసరాల అధ్యయనం, రెండు పరిసరాల పరిరక్షణ, మూడు పరిసరాలను తెలుసుకోవడం. పరిసరాలను తెలుసుకోవడం. నెక్స్ట్, సంఖ్యా విశ్వసానకర్త అని సంఖ్యలను అభివర్ణించినది ఎవరు? Answer three Pythagoras. Next, ఈ క్రింది వారిలో ఏ శాస్త్రవేత్త తను రాసిన గ్రంథంలో గల సంజ్ఞా విధానంలో సున్నా మరియు స్థాన విలువల గురించి తెలిపాడు? చాలా చాలా important friends. Answer two Aryabhata. Next, Brahmagupta కాలంలో తాను రాసిన ప్రసిద్ధ గ్రంథం అయిన బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని అరబిక్ భాషలోకి సింధు హిందూగా అనువాదించాడు. ఆన్సర్ త్రీ క్రీస్తు శతాబ్దం ఐదు వందల తొంభై ఎనిమిదిలో. నెక్స్ట్, ఈ క్రింది వారిలో సున్నాకు చెందిన నియమాలను రచించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? Answer two Mahavira. Next answer చూడండి ఫ్రెండ్స్, మహావీర. ఇంకా ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. Thank you friends.